శ్రీ క్రోధినామ సంవత్సరం 2024-25 కన్యా రాశి వారి ఫలితాలు. ఆదాయం 5, వ్యయం 5, రజపూజ్యం 2, అవమానం 5. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్త 1, 2 పాదములు ఈ కన్యారాశిలోకి వస్తాయి. కన్యారాశి వారికి గురువు శని గ్రహాల వల్ల 50% శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. మే నుండి బృహస్పతి అనుగ్రహం వల్ల విశేష ధనలాభము, గృహలాభము ఉన్నాయి. ఉన్నత విద్యల్లో రాణిస్తారు. ఉద్యోగములో పదవీ యోగము సూచన ఉంది. స్థిరత్వం ఏర్పడుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో అధిక ధనలాభాలుంటాయి. ఎంచుకున్న రంగంలో ప్రతిభ కనబరుస్తారు. వ్యవసాయంలో కొత్త ప్రయోగాలు సఫలమవుతాయి. పంటలు బాగా పండుతాయి. విదేశీయాన ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. మే వరకు సామాన్యంగా ఉన్న ఆ తర్వాత అద్భుతమైన లాభాలు ఉంటాయి. పెట్టుబడులు కలిసి వస్తాయి. కార్యసిద్ధి ఉంది. మే తర్వాత వివాహయోగము శుభప్రదంగా ఉంది. సంతానం గురించి శుభవార్త వింటారు. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. సుఖాలే అధికంగా ఉంటాయి. ఆనందాన్ని, మనశ్శాంతిని, సంకల్ప సిద్ధిని పొందుతారు. కళాకారులకు ప్రోత్సాహం లభిస్తుంది. స్వతంత్ర వృత్తుల వారికి శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. కంప్యూటర్ రంగము సామాన్య స్థితిలో ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఇబ్బందులు ఏర్పడతాయి. రాజకీయ వ్యతిరేకత కొనసాగుతుంది. మరిన్ని శుభ ఫలితాలకై రాహుకేతులను ధ్యానించాలి.